మంత్రివర్గ సహచరులకు ప్రధాని మోదీ శాఖలు కేటాయించారు ఏపీ నుంచి కేబినెట్లో లో చోటు దక్కించుకున్న రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ అప్పగించగా పెమ్మసాని చంద్రశేఖర్ ను కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రిగా నియమించారు తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ బండి సంజయ్ కు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పగ్గాలు అప్పగించారు మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కేంద్ర మంత్రివర్గంలో ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించారు కేంద్ర మంత్రి వర్గంలో ఈ రోజు తొలి భేటీ అనంతరం కేంద్ర మంత్రి వర్గంలోని మంత్రులందరికీ శాఖలు కేటాయించారు దాదాపు పాత మంత్రులు అంటే రైతినాలో ఉన్నటువంటి మంత్రులు రైతిన హెల్త్ తోపు ఉన్నటువంటి రక్షణ హోము ఆర్థిక శాఖలు గతంలో ఉన్న వారికే కేటాయించడం జరిగింది రక్షణ మంత్రిగా రాజ్ నాథ్ అదేవిధంగా హోం మంత్రిగా అమిత్ షా రోడ్లు హైవేస్ కు సంబంధించినటువంటి జాతీయ రహదారులకు సంబంధించినటువంటి మంత్రిగా నితిన్ గడ్కరీ అదే సందర్భంలో శివరాజ్ సింగ్ నిర్మలా సీతారామన్ ను ఆర్థిక మంత్రిగా సుబ్రహ్మణ్యం జయశంకర్ ను విదేశాంగ విదేశాంగ శాఖ మంత్రిగా కొనసాగిస్తూ నరేంద్ర మోదీ కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు వీరంతా గతంలో ప్రస్తుతం అంటే ప్రభుత్వ కొత్త ప్రభుత్వ ఏర్పాటు వరకు వీరంతా కూడా గత ప్రభుత్వంలో కూడా ఇవే మంత్రిత్వ శాఖలను కొనసాగించారు అయితే ఈ శాఖలతో పాటు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి ప్రభుత్వంలో అంటే మోదీ తొలి ప్రభుత్వంలో ఆరోగ్య మంత్రి మంత్రిగా వ్యవహరించినటువంటి జగత్ ప్రకాష్ నెడ్డా ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు ఆయనకు తిరిగి అదే శాఖను ఆరోగ్య మంత్రిత్వ శాఖనే కేటాయించారు ఆరోగ్య మంత్రిత్వ శాఖతో పాటుగా కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్ కూడా ఆయనకి కేటాయించడం జరిగింది అదేవిధంగా మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం కేంద్ర మంత్రి కేంద్ర కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ కు వ్యవసాయ అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖను కేటాయించారు వీరితో పాటుగా మనోహర్ లాల్ ఖట్టర్ కు హౌసింగ్ అర్బన్ అఫైర్స్ అంటే పట్టణాభివృద్ధి శాఖ గృహ నిర్ పట్టణ గృహ నిర్మాణ శాఖ వీటితో పాటుగా పవర్ హౌ విద్యుత్ శాఖను కూడా మనోహర్ లాల్ ఖట్టర్ కు కేటాయించడం జరిగింది కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కేంద్ర కేబినెట్ లో ఉన్నటువంటి డికే కుమారస్వామికి హెచ్డి కుమారస్వామికి హెవీ ఇండస్ట్రీస్ స్టీల్ అంటే భారీ పరిశ్రమలు వాటితో పాటుగా ఉక్కు మంత్రిత్వ శాఖను కేటాయించారు ధర్మేంద్ర ప్రధాన్ ను విద్యాశాఖ మంత్రిగానే కొనసాగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది దీంతో పాటుగా జతిన్ రామ్ మాంజీకి ఎంఎస్ఎం సంబంధించినటువంటి శాఖను కేటాయించారు గతంలో ఈ శాఖను నారాయణ రాయే ఈ శాఖ మంత్రిగా నారాయణ రాణ్ వ్యవహరించడం జరిగింది ప్రస్తుతం రాజీవ్ రంజన్ సింగ్ అంటే లలన్ సింగ్ పేరు పొందినటువంటి ఆయనకి పంచాయతీ రాజు అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ ఫిషరీస్ అనిమల్ హస్బెండరీ సంబంధించి వ్యవసాయ శాఖ నుంచి డివైడ్ చేసినటువంటి పలు శాఖలను లలన్ సింగ్ కు కేటాయించారు శర్బానంద్ సోనోవాల్ కు గతంలో నిర్వహించినటువంటి పోర్ట్స్ షిప్పింగ్ వాటర్ వేస్ సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖనే కొనసాగించారు అదే సందర్భంలో సింజలప్ రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కేబినెట్ లో చోటు దక్కించుకున్నటువంటి తెలుగుదేశం ఎంపీ శ్రీకాకుళం ఎంపీ సింజరప్ రామ్మోహన్ నాయుడు కి సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖ గౌరవ విమానయాన శాఖను కేటాయించారు నుంచి పద్దెనిమిది వరకు టీడీపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఈ శాఖను అప్పుడు విజయనగరం ఎంపీగా గెలిచినటువంటి అశోక్ గజపతి రాజు నిర్వహించడం జరిగింది గతంలో పార్లమెంటరీ వ్యవహారాలు బొగ్గు అదేవిధంగా గనుల శాఖ నిర్వహించినటువంటి ప్రహ్లాద్ జోషికి ఈసారి కన్జ్యూమర్ అదే అదేవిధంగా ఫుడ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ తో పాటుగా న్యూ అండ్ రెన్యూబుల్ ఎనర్జీ వీటికి సంబంధించినటువంటి శాఖను పునరుత్పాదక ఇంధన వనరులకు సంబంధించిన శాఖ దాంతో పాటుగా వినియోగదారుల వ్యవహారాలు ఆహార మంత్రిత్వ శాఖను కేటాయించడం జరిగింది డ్రైబర్ వ్యవహారాలను గతంలోనే నిర్వహించినటువంటి జోలారాం కు మరొకసారి అవే బాధ్యతలు కేటాయించారు గజేంద్ర సింగ్ షెకావత్ గిరిరాజ్ సింగ్ కు మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ అశ్విని వైష్ణవ్ కు రైల్వే శాఖను కొనసాగిస్తూనే దాంతో పాటు ఇన్ఫర్మేషన్ అండ్ సమాచార ప్రసారాల శాఖను దాంతో పాటుగా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖను కొనసాగించడం జరిగింది జ్యోతిరాదిత్య సింధికు గతంలో జ్యోతిరాదిత్య సింధి పౌర విమాన శాఖ పౌర విమానయాన శాఖ నిర్వహించగా ఈసారి జ్యోతిరాదిత్య సింధ్యాకు మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ మినిస్ట్రీ ఆఫ్ డెవలప్మెంట్ ఆఫ్ నార్త్ ఈస్టర్న్ రీజన్ గతంలో కిషన్ రెడ్డి నిర్వహించినటువంటి ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఈసారి జ్యోతిరాదిత్య సింధు కేటాయించడంతో పాటుగా మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ కు కేబినెట్ హోదాను హోదాలో జ్యోతిరాదిత్య సింధకు కేటాయించారు గత ప్రభుత్వంలో ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖకు సంబంధించిన బాధ్యతలు నిర్వహించినటువంటి భూపేంద్ర సింగ్ యాదవ్ భూపేంద్ర యాదవ్ కు ఇప్పుడు కూడా అజయ్ శాఖను కొనసాగించారు గతంలో కిషన్ రెడ్డి నిర్వహించినటువంటి కల్చరు టూరిజం కు సంబంధించినటువంటి శాఖలను ఈ ఈ కేబినెట్ లో గజేంద్ర సింగ్ షకావత్ కు జలశక్తి శాఖ మంత్రిగా వ్యవహరించిన గజేంద్ర సింగ్ షకావత్ కు కేటాయించారు దేవికి ఉమెన్ అండ్ చైల్డ్ వెళ్తారు కిరణ్ రిజూజ్ కు మాత్రం కీలకమైనటువంటి పార్లమెంటరీ వ్యవహారాల శాఖ అదేవిధంగా మైనారిటీ వ్యవహారాల శాఖను కేటాయించడం జరిగింది హర్దీప్ సింగ్ పూరికి పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ శాఖలను కొనసాగించారు మన్సుఖ్ మాండవీయ గతంలో ఆరోగ్య మంత్రిగా వ్యవహరించారు ఆరోగ్య మంత్రిగా వ్యవహరించినటువంటి మన్సుఖ్ మాండవీయకు ఈ ప్రభుత్వంలో కార్మిక వ్యవహారాలు ఉద్యోగాలకు సంబంధించినటువంటి వ్యవహారాలతో పాటుగా యూత్ అఫైర్స్ స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి మినిస్ట్రీని కేటాయించడం జరిగింది కిషన్ రెడ్డికి గత ప్రభుత్వంలో కల్చర్ మినిస్ట్రీ టూరిజం మినిస్ట్రీ దాంతో పాటుగా ఇదే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ నిర్వహించిన కిషన్ రెడ్డికి ఈ ప్రభుత్వంలో కీలకమైనటువంటి బొగ్గు దాంతో పాటుగా గనుల శాఖలను కేటాయించడం జరిగింది చిరాగ్ పాశ్వాన్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ సంబంధించి గుజరాత్ బీజేపీ అధ్యక్షుడిగా కీలకమైనటువంటి వ్యవహారాలు నిర్వహించినటువంటి టిఆర్ పాటిల్ కు జలశక్తి శాఖను కేటాయించారు వీటితో పాటుగా పలువురు మంత్రులు ఇండిపెండెంట్ స్వతంత్ర హోదా ఉన్నటువంటి మంత్రులుగా ఉన్న రావు ఇంద్రజిత్ సింగ్ జితేంద్ర సింగ్ వారితో పాటుగా అర్జున్ రామ్ మేఘ్వాల్ జాదవ్ ప్రతాప్ ధన్పట్ రో జయంత్ చౌదరి వీరందరికీ కూడా శాఖలు కేటాయించారు వీరిలో రావు ఇంద్రజిత్ సింగ్ మినిస్ట్రీ ఆఫ్ ఇండిపెండెంట్ గా స్టాటిస్టిక్స్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ మినిస్ట్రీ ఆఫ్ ప్లానింగ్ వీటితో పాటు కల్చర్ సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి శాఖలు కొనసాగించారు దాంతోపాటు జితేందర్ సింగ్ గత ప్రభుత్వంలో ఏ వ్యవహారాలు అయితే చూసారో పీఎంఓ సంబంధించినటువంటి సహాయ మంత్రిగా దాంతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ నిర్వహించినటువంటి మంత్రిగా గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి శాఖల్ని యథాతథంగా జితేంద్ర సింగ్ కూడా కేటాయించడం జరిగింది అర్జున్ రామ్ మేఘవాల్కు ల్యాండ్ లాండ్ జస్టిస్ సంబంధించి న్యాయ మంత్రిత్వ శాఖను కొనసాగిస్తూనే పార్లమెంటరీ అఫ్ఐఆర్ సంబంధించి అంటే పార్లమెంటరీ వ్యవహారాల సంబంధించినటువంటి శాఖలను కూడా సహాయ మంత్రిగా ఆయనకి అర్జున్ రామ్ మేఘవాల్కు కొనసాగించారు జాదవ్ గణపతి రావుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఆయుష్ మంత్రిత్వ శాఖను అదేవిధంగా హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఆరోగ్య మంత్రి శాఖను అదనంగా కేటాయించడం జరిగింది జయంతి చౌదరికి స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రన్యూర్షిప్ వీటితో పాటుగా శాఖల్లో అదనంగా జయంతి చౌదరిని కేటాయించడం జరిగింది అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ అంటే సహాయ మంత్రులుగా పలువురికి బాధ్యతలు అప్పచేస్తారు సహాయ మంత్రులు ప్రధానంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యవహారంలో చూసుకుంటే ఇద్దరు కీలకమైనటువంటి మంత్రులు ఉన్నారు వారిద్దరికి కీలకమైన పెమ్మలస్వామి చంద్రశేఖర్ గుంటూరు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెమ్మలసామి చంద్రశేఖర్ కు శాఖ సహాయ మంత్రిగా దాంతో పాటు మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ అంటే కమ్యూనికేషన్స్ కు సంబంధించినటువంటి సహాయ మంత్రిగా రెండు బాధ్యతలను కమస్థాని చంద్రశేఖర్ కు అప్పగించడం జరిగింది వీరితో పాటు నర్తాపురం ఎంపీగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మకు హెవీ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి సహాయ మంత్రిగా నియమించడంతో పాటు తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం కరీంనగర్ నుంచి ప్రాతినిధ్యం వహించుకున్నటువంటి బండి సంజయ్ కి కీలకమైనటువంటి హోంమంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా అంటే అమిత్ షా తన తన తనతో పాటు పనిచేసే విధంగా ఆమె బండి సంజయ్ కు కీలకమైనటువంటి హోంమంత్రిత్వ శాఖ బాధ్యతలను సహాయ మంత్రిగా అప్పగించడం జరిగింది మిగిలినటువంటి మంత్రులు ఓడిపోయినటువంటి వారి లో కొత్తగా గెలిచిన వారికి కొన్ని కేటాయి శాఖలు కేటాయించినప్పటికీ ఎక్కువ మంత్రిత్వ శాఖలన్నిటిలో కూడా కీలకంగా ఉండేటువంటి మంత్రులందరినీ యథాతథంగా కొనసాగించింది గత ప్రభుత్వంలో మంత్రులుగా వ్యవహరించి ప్రస్తుతం కేంద్ర కేబినెట్ లో తోడు రక్షించుకున్నటువంటి వారందరికీ దాదాపు అవే శాఖలను నరేంద్ర మోడీ కొనసాగించారు